హలో అండి అందరికీ నమస్కారం ఈరోజు స్టోరీ ఏంటో చూసేద్దాం ప్రవలిక ఎంబీబీఎస్ చదువుతూ హైదరాబాద్ హాస్టల్లో నివసిస్తూ ఉంటుంది తన చిన్నతనంలోని తల్లిదండ్రులను కోల్పోయిన ప్రవళికను తన అక్క అయిన రాణి ప్రేమగా చూసుకుంటూ ప్రవళికను చదివిస్తుంటుంది శరత్ అనే వ్యక్తి రాణిని ఇష్టపడడంతో శరత్ రాణి ఇద్దరు పెళ్లి చేసుకుంటారు వేసవి సెలవులు వచ్చాయి అని ప్రవళిక తన అక్క బావల దగ్గరకు వెళ్తుంది నమస్తే బావగారు ఎలా ఉన్నారు అంటూ ఇంటి లోపలికి వచ్చింది ప్రవలిక హే మరదల బాగున్నాను నువ్వు ఎలా ఉన్నావు అని బావ శరత్ అడుగుతాడు అంతా బాగుంది బావా అక్క ఎక్కడ అని అడిగేలోపే ఏంటి ప్రవళిక ఇదేనా రావడం అనే మాటలు వినిపిస్తాయి తిరిగి చూడగానే అక్క రాణి ఉంటుంది అవును అక్క ఎలా ఉన్నావు అని అడుగుతుంది ప్రవళిక ఏంటే మీ బావగారు ఉన్నారు కదా నన్ను బాగానే చూసుకుంటున్నారు ఇంతకి నీ చదువు ఎలా సాగుతుంది హాస్టల్లో ఏం ఇబ్బంది లేదు కదా అని అంటుంది రాణి అమ్మ నాన్నల మీరు నా కోసం ఇంత చేస్తున్నారు నాకు ఏ ఇబ్బంది లేదు సంతోషంగా చదువుకుంటున్నా అని చెప్పింది ప్రవళిక సంతోషం పద నీకు గది చూపిస్తా అని రాణి ప్రవళికను తీసుకెళ్తుంది ఒకరోజు రాత్రి రాణి షరతుతో మాట్లాడుతూ ఏమండి మనకు పిల్లలు లేకపోయినా నా చెల్లెలు ప్రవళికని మన కూతుర్లా చూసుకుందామండి నీ మాట నేను ఎప్పుడు కాదని చెప్పాను రాని నీ ఇష్టమే నా ఇష్టం అని అంటాడు శరతు ప్రవళిక తన అక్కతో ఈసారైనా నాకు వంట నేర్పించక్క ప్రతిసారి నువ్వు చిన్నపిల్లవి నేను ఉన్న కదా నీకు ఎందుకు ఈ పనులు అని నాకు ఏ పని చెప్పవు ఈసారి నువ్వు నాకు నేర్పిస్తూ ఉన్నావు నేను నేర్చుకుంటాను అప్పుడు రాని సరే ఈసారి నీకు వంట నేర్పిస్తాను సరేనా అని ప్రవళికతో అంటుంది సరే అక్క అయితే ఈరోజు నేను వంట చేస్తాను బావగారి కోసం అని ప్రవళిక అంటుంది అలా ఇద్దరు అక్క చెల్లలు కలిసి వంట చేస్తారు ప్రవళిక అన్ని పనులు మెల్లగా నేర్చుకుంటుంది వారం రోజులు గడిచిపోయాయి ఇలానే ఒకరోజు పనిలో ఉండగా ప్రవళిక ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటుంది ఏం జరిగిందో అని కంగారులో రాణి శరత్కి ఫోన్ చేసి జరిగింది చెప్పి వెంటనే ఇంటికి రండి అని చెప్తుంది శరత్ ఇంటికి వస్తాడు ముగ్గురు కలిసి హాస్పిటల్కి వెళ్తారు డాక్టర్ చూసి ప్రవళిక గర్భవతి అని చెప్తారు డాక్టర్ చెప్పింది విని రాణి ప్రవళికను కొడుతుంది హాస్టల్లో ఉండి బుద్ధిగా చదువుకుంటావు అనుకుంటే నువ్వు చేసిన పని ఇదా నాకు పిల్లలు లేకపోయినా నువ్వు ఉన్నావని సరిపెట్టుకున్నా నాకు నువ్వు చేసేది ఇదా అని రాణి ప్రవళికతో అంటుంది రాణి కోపానికి అడ్డుకట్ట వేస్తాడు షరతు ఇంటికి తిరిగి వచ్చాక శరత్ ఎవరు అతని ఏం జరిగింది అని ప్రవళికను అడుగుతాడు తన పేరు వంశీ నా సీనియర్ వంశీ కాలేజీ బెస్ట్ స్టూడెంటు ఎవరికైనా ఏదైనా సహాయం కావాలి అంటే వెంటనే చేస్తాడు కాలేజీ మొదటి రోజు సెమినార్ హాల్లో మాకు వెల్కమ్ ప్రోగ్రాం ఉంది అప్పుడే వంశీ నన్ను చూశాడు నేను వంశిని చూశాను అలా మా మొదటి పరిచయం జరిగింది అలా కాలేజీలో కొన్ని రోజులు గడిచాయి ఒకరోజు మాకు స్పెషల్ క్లాస్ ఉండడం వల్ల హాస్టల్కి మెల్లగా వెళ్ళవలసి వచ్చింది ఆ సాయంత్రం హాస్టల్కి వెళ్తుండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నన్ను నా ఫ్రెండ్స్ని అల్లరి చేశారు అదే సమయంలో తన ఇంటికి వెళ్తున్న వంశి మమ్మల్ని చూసి ఆ వ్యక్తుల నుండి మమ్మల్ని కాపాడాడు కాపాడి హాస్టల్ వరకు మాతోనే వచ్చాడు అలా మా ఇద్దరి మధ్య స్నేహం మొదలైంది ఆ స్నేహం మెల్లగా మా మధ్య ప్రేమగా మారింది కాలేజీ ఫస్ట్ టర్మ్ ఎగ్జామ్ అయిపోయాయి సీనియర్స్ జూనియర్స్ కలిసి అరకు వెళ్దామని ప్రోగ్రాం వేశారు మేము అంతా కలిసి అరకు వెళ్ళాము అక్కడ వంశీ నేను కలిశాము అరకులో ఒకరోజు రాత్రి పార్టీ చేసుకున్నాం పార్టీలో నా స్నేహితురాలు జ్యూస్ ఇచ్చింది జ్యూస్ తాగాక ఏం జరిగింది అనేది నాకు గుర్తు లేదు తెల్లవారు లేచాక నా రూంలో నేను ఉన్నాను అదే రోజు సాయంత్రం మేము తిరిగి అరకు నుండి బయలుదేరాం మేము హాస్టల్కి వచ్చేసాం మామూలుగా రోజు కాలేజీకి వెళ్తున్నా ఒకరోజు వంశీ గుడికి వెళ్దామని చెప్పాడు మేము గుడికి వెళ్ళాక వంశీ నన్ను పెళ్లి చేసుకున్నాడు ఎందుకు ఇలా చేశావు నేను మా అక్క బావలు ఏం చెప్పాలి అంటే మా నా అన్న మన పెళ్ళికి ఒప్పుకోరు ఇక ఆ రోజు అరుకులో మనం తొందరపడడం దానికి పెళ్ళి ఒకటి సమాధానం ఇంకా రెండు నెలల తర్వాత మన కాలేజీ హాలిడేస్ నువ్వు ఇంటికి వెళ్ళి మన పెళ్ళి విషయం మీ అక్క బావకి చెప్పు నేను మా నాన్నకి చెప్తాను అని వంశీ చెప్పాడు నేను సరే అని చెప్పాను రెండు నెలలు గడిచిపోయాయి వంశీ వాళ్ళ ఇంటికి నేను ఇక్కడికి వచ్చాను టైం చూసి మీకు చెప్పాలి అనుకునే లోపే ఇలా జరిగింది అని ప్రవలిక జరిగిన విషయం అక్క బావలతో చెప్పింది వంశీ వాళ్ళు ఎక్కడ ఉంటారు నేను వెళ్ళి మాట్లాడతాను అని శరత్ ప్రవళికతో అంటాడు ప్రవళిక వంశీ వాళ్ళ అడ్రస్ చెప్పగా శరత్ వంశీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు జరిగిన విషయం వంశీ వాళ్ళ నాన్నతో చెప్తాడు అలా వారం అని ఒక నెల గడిచిపోతుంది వంశీ దగ్గర నుండి ఫోన్ రాలేదు వాళ్ళు రాలేదు శరత్ ఈసారి ప్రవళికతో కలిసి వంశీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు వంశీ ఇంకా రాలేదు అని వంశీ వాళ్ళ నాన్న చెప్తాడు వంశీ ఫోన్ నెంబర్ కానీ మొబైల్ అడ్రస్ కానీ ఇస్తే నేను వెళ్తాను అని ప్రవళిక అంటుంది నెంబర్ అంటే వాళ్ళ మామయ్య నెంబర్ ఉంది ఆ నెంబర్ ఇంకా అడ్రస్ ఇస్తాను అని వంశీ వాళ్ళ నాన్న చెప్తాడు నెంబర్ ఇంకా అడ్రస్ తీసుకొని అక్క బావలను ఒప్పించి ఒంటరిగా ముంబైకి వెళ్తుంది ప్రవళిక నువ్వు ముంబైకి వెళ్ళాక ఆ నెంబర్కి ఫోన్ చేయి అమ్మ వంశీ వాళ్ళ మామయ్య చాలా బిజీ డాక్టర్ ఎక్కడెక్కడో ఉంటాడు అని వంశీ వాళ్ళ నాన్న ప్రవళికతో చెప్తాడు ముంబైలో దిగాక రైల్వే స్టేషన్ బయటికి వచ్చి వంశీ వాళ్ళ మామయ్య నెంబర్కి ఫోన్ చేస్తుంది ఫోన్ మాట్లాడిన వ్యక్తి వంశీ క్లాస్లో ఉన్నాడు మీరు అక్కడే ఉండండి అరగంటలో నేను వంశీ వస్తామని చెప్తాడు అక్కడే వంశీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ప్రవళిక అలా వంశి కోసం ఎదురు చూస్తున్న ప్రవళికపై కొంతమంది వ్యక్తులు దాడి చేస్తారు వాళ్ళ నుండి తప్పించుకోవడానికి వాళ్ళకి దూరంగా పరిగెత్తుతుంది గర్భవతి కావడంతో ఎక్కువ దూరం పరిగెత్తలేక తనకు ఎదురుగా వస్తున్న కారును ఢీకొని కింద పడి సృహకోలిపోతుంది ప్రబళిక కారులో నుంచి ఒక వ్యక్తి దిగి కింద పడిపోయి ఉన్న ప్రవళికను హాస్పిటల్కి తీసుకెళ్తాడు హాస్పిటల్లో ప్రవళికకు సృహ వచ్చిన తర్వాత కాపాడిన వ్యక్తి ప్రవళికను ఏం జరిగింది అని అడుగుతాడు ప్రవళిక ముంబై ఎందుకు వచ్చింది వచ్చాక ఏం జరిగిందని విషయాలు కాపాడిన వ్యక్తికి చెప్తాయి మీకు ఏం భయం లేదు ఆ అడ్రస్ ఏంటో చెప్పండి నేను కనుక్కుంటాను అప్పటి వరకు మీరు మా ఇంట్లో ఉండండి నా పేరు అభిరామ్ మా ఇంట్లో మా అమ్మ చెల్లి ఉంటారు మీకు తోడుగా ఉంటారు అని కాపాడిన వ్యక్తి ప్రవళికతో చెప్తాడు అభిరామ్కి అడ్రస్ చెప్పిన ప్రవళిక అభిరామ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది అడ్రస్ వివరాలు కనుక్కోగా అటువంటి అడ్రస్ అసలు ముంబైలోనే లేదు అని అభిరామ్కి తెలుస్తుంది అదే విషయం ప్రవళికకి చెప్తాడు ఫోన్ నెంబర్తో అడ్రస్ తెలుసుకోవచ్చు అని అభిరామ్ చెల్లెలు చెప్తుంది అభిరామ్ స్నేహితుడు మొబైల్ షాప్లో పనిచేస్తూ ఉంటాడు అతని సహాయంతో ఫోన్ నెంబర్తో అడ్రస్ కనుక్కుంటారు అలా తెలుసుకున్న అడ్రస్కి ప్రవళిక ఇంకా అభిరామ్ వెళ్తారు వెళ్ళిన ప్రదేశం నిర్మానుష్యంగా ఉంటుంది అక్కడ ఒక ఇల్లు కనిపిస్తే ఆ ఇంటి లోపలికి వెళ్తారు ఇంటి లోపల గదులన్నీ చూస్తూ ఉండగా ఒక గదిలో వంశిని చూసి ప్రవళిక ఆశ్చర్యపోతుంది వంశి దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగిలించుకుంటుంది తను తల్లి కాబోతున్నానని వంశితో చెప్తుంది ప్రవళిక అంతలోపే ఇంటి లోపలికి వంశిని దాచి పెట్టిన వారు వస్తారు అది చూసిన అభిరామ్ ఇక్కడికి ఎవరు వస్తున్నారు మనం వెళ్ళాలి అని చెప్తాడు ముగ్గురు కలిసి ఆ ఇంటి నుండి పారిపోతుండగా దాచిపెట్టిన వారిలో ఒకరు చూసి పారిపోతున్న ప్రబళిక వాళ్ళని చూసి పట్టుకుందాం అని మిగతా వాళ్ళకి చెప్తే అందరూ కలిసి వాళ్ళ వెంట పడతారు వెంట పడుతున్న వారిని గమనించిన అభిరామ్ వాళ్ళకి కనపడకుండా ముగ్గురు అక్కడే దాక్కుంటారు అప్పుడు ప్రబళిక వంశీతో మాట్లాడుతూ ఎక్కడికి వెళ్ళిపోయా వంశీ నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశా నీ నుండి సమాధానం లేదు మీ ఇంటికి వెళ్తే మీ నాన్న మా అబ్బాయి ముంబైలో ఉన్నాడు అని చెప్పారు అడ్రస్ తీసుకొని నీ కోసం ముంబై వస్తే ఎవరో నన్ను చంపడానికి చూశారు సమయానికి అభిరామ్ గారు నన్ను కాపాడి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు అభిరామ్ గారి సహాయంతోనే నువ్వు ఇక్కడ ఉన్నావని తెలుసుకున్నా అని ప్రవళిక వంశితో అంటుంది వంశి మాట్లాడుతూ నన్ను క్షమించు ప్రవళిక ఆ రోజు నువ్వు ఇంటికి వెళ్ళాక నేను మా ఇంటికి వెళ్ళాను మన పెళ్లి విషయం మా నాన్నతో చెప్పాను నాన్న మన పెళ్ళికి ఒప్పుకోలేదు అప్పటికే ఆయన బిజినెస్ పార్ట్నర్ కూతురుతో నా పెళ్ళి ఫిక్స్ చేశారు నేను ఒప్పుకోలేదు ఇంట్లో నుండి వెళ్ళిపోతాను కానీ నువ్వు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని అని చెప్పాను దానితో నాన్నకు కోపం వచ్చి మా నాన్న దగ్గర పనిచేస్తున్న వారితో నన్ను కిడ్నాప్ చేయించి ఇక్కడ దాచిపెట్టారు నువ్వు ఇంటికి వస్తావని నాన్న ఊహించి ఉండరు నిన్ను అడ్డు తొలగించుకోవడానికి ముంబైకి రప్పించి అని అనుకున్నాడు అనుకుంటా మా నాన్నకి ప్రాణం కంటే పరువు డబ్బు ముఖ్యం నేను వచ్చేసాను కదా మనం మీ ఇంటికి వెళ్ళి అక్కడే ఉందాం నా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ కూడా అయిపోయాయి జాబ్ కోసం ట్రై చేస్తాను మనం సంతోషంగా ఉండవచ్చు మీ అక్క బావ ఇంకా మనకు పుట్టబోయే బాబుతో అని వంశీ అంటాడు అభిరామ్కి కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుండి వెళ్తుండగా కిడ్నాప్ చేసిన వారు చూస్తారు ప్రవళిక ఇంకా వంశీ వాళ్ళని చూసి పరిగెత్తుతారు ఆ సమయంలో ఎదురుగా వస్తున్న వాహనానికి వంశీ ఇంకా ప్రవళిక ఢీకొంటారు యాక్సిడెంట్ అవుతుంది అది చూసిన వంశీ వాళ్ళ నాన్న వాళ్ళ మనుషులు వంశిని ప్రవలికని హాస్పిటల్కి తీసుకెళ్తారు మధ్య దారిలోనే వంశీ ప్రాణాలు కోల్పోతాడు హాస్పిటల్కి వెళ్ళాక ప్రవళికకి చికిత్స చేపిస్తారు జరిగిన విషయం వంశీ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్తారు కిడ్నాప్ చేసిన వాళ్ళు విషయం తెలియగానే ముంబైకి వస్తారు వంశీ వాళ్ళ నాన్న వంశీ దగ్గరికి వెళ్ళి నీ కోసమే ఈ డబ్బు సంపాదించాను కానీ అది తీసుకోవడానికి ఇప్పుడు నువ్వే లేవు ఇంకా ఈ డబ్బు ఎందుకు నేను ఎందుకు అని బాధపడతారు వంశీ వాళ్ళ నాన్న కొడుకు మరణంతో పరువు డబ్బు మీద వ్యామోహం పోతుంది వంశి చనిపోయాడని తెలియగానే తాను చనిపోదాం అనుకుంటుంది ప్రవళిక కానీ వంశి వాళ్ళ నాన్న ప్రవళికను చనిపోకుండా అడ్డుపడతాడు నా కడుకు చనిపోయాడు కానీ నీ కడుపులో వాడి ప్రతిరూపం ఉంది దాన్ని చంపకమ్మ అని వంశి వాళ్ళ నాన్న ఏడుస్తూ ప్రవళికతో అంటాడు ప్రవళిక తన బిడ్డ కోసమైన బ్రతకాలి అని అనుకుంటుంది ఒక వారం తర్వాత వంశి వాళ్ళ నాన్న ప్రవళిక దగ్గరికి వస్తారు ఇప్పుడు వంశీ లేడు కానీ వంశీ అనుకున్నది జరగాలి వంశీ ఎంబీబీఎస్ చదివి సొంతగా హాస్పిటల్ కట్టాలి అనుకునేవాడు వాడి కోరికను నువ్వు నెరవేర్చాలి అని చదువు కోసం నేను ఖర్చు పెడతాను హాస్పిటల్ కట్టిస్తాను అలా అయిన వాడు పైలోకంలో సంతోషంగా ఉంటాడు అని వంశీ వాళ్ళ నాన్న ప్రవళికతో అంటాడు ఆ మాట విన్న ప్రవళిక అక్క బావ ప్రవళికను ఒప్పిస్తారు ఆరు నెలల తర్వాత ప్రవళిక ఒక బిడ్డకు జన్మనిస్తుంది పుట్టిన బిడ్డను పిల్లలు లేని తన అక్క అయిన రాణి చేతికి ఇస్తుంది ప్రవళిక మూడు సంవత్సరాల తర్వాత ప్రవళిక ఎంబీబీఎస్ పూర్తి చేసి తన మామగారు కట్టించిన హాస్పిటల్లో డాక్టర్గా ఉంటుంది ఎంతోమందికి ఉచిత వైద్యం చేస్తూ కాలం గడిపేస్తుంది తన మామగారి సహాయంతో ఎంతోమంది అనాథలను చేరదీస్తుంది ఇలా వంశీ కోరికను ప్రవళిక నెరవేర్చింది ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి